ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత తనకు వచ్చే అన్ని బెనిఫిట్స్లలో రెండో ఒక బెనిఫిట్ గురించి GIS గురించి చెప్దాము. GIS calculation ఎలా చేస్తారు, ఈ క్యాల్కులేషన్కి ఎంత అమౌంట్ ఉద్యోగికి వస్తుందో రిటైర్మెంట్ టైంలో అనేది చూద్దాం. GIS అంటే group insurance scheme. So almost ఇది అందరి ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే ఉంటుంది. దీంట్లో వచ్చేసి గ్రూప్స్ ఉంటాయి. అందులో A, B, C, D అని 4 కేటగిరీలో డివైడ్ చేశారు. అందులో వచ్చేసి ఏ గ్రూప్ వాళ్ళకి 120 రూపాయలు కట్ అవుతుంది, బి వాళ్ళకు 60 రూపాయలు, సి వాళ్ళకు 30 రూపాయలు, డి వాళ్ళకు 15 రూపాయలు కట్ అవుతుంది. ఈ కట్ అయిన అమౌంట్కి వాళ్ళు యూనిట్లలో ఇస్తారు. 15 రూపాయలు కట్ అయిన వారికి ఒక యూనిట్ గాను, 30 రూపాయలు కట్ అయిన వారికి 2 యూనిట్లు, 60 రూపాయలకు 4 యూనిట్లు, 120 రూపాయలకు 8 యూనిట్లు కట్ అవుతూ ఉంటాయి. సో ఆల్రెడీ ఇంతకుముందు టేబుల్లో చూశారు కాబట్టి ఇప్పుడు GIS fund cut అయినప్పుడు ఇది స్టార్టింగ్ దీని గురించి తెలుసుకుంటే దీని గురించి ఒక అవగాహన వస్తుంది. ఈ 1984లో GIS group అనేది వచ్చింది దీనికి. సో ఇది GO number 293 ప్రకారం గవర్నమెంట్ ఇష్యూ చేసింది. ఇక్కడ ఏంటిదంటే ఉద్యోగి ఎప్పుడు ఉద్యోగంలో జాయిన్ అయినా కూడా తన GIS cutting అనేది 1 నవంబర్ నుంచే తీసుకుంటారు. తను జనవరిలో జాయిన్ అయినా కూడా తన అమౌంట్ అనేది ఏంటిదంటే నవంబర్ నుంచి మాత్రమే క్యాలిక్యులేషన్ చేస్తారు. నవంబర్ నుంచి 31 అక్టోబర్ వరకు ఫైనాన్షియల్ ఇట్లా తీసుకునేవాళ్ళు. తర్వాత దీన్ని జనవరి నుంచి డిసెంబర్ వరకు కొన్ని దగ్గర తీసుకున్నారు. ప్రస్తుతానికైతే ఫైనాన్షియల్ ఇయర్ తీసుకుంటున్నారు. ఏప్రిల్ 1 నుంచి 31 మార్చ్ వరకు తీసుకుంటున్నారు. స్టార్టింగ్లో ఇది 10 రూపాయలకు ఒక యూనిట్గా ఉండేది, అంటే మినిమం 20 రూపాయలు కట్ అయ్యేది స్టార్టింగ్ వాళ్ళకి. తర్వాత 1994 నుంచి ఈ 10 రూపాయలని 15 రూపాయలకు పెంచారు. అంటే 15 రూపాయలకు ఒక్క యూనిట్ మాత్రం ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ 15 రూపాయల్లో కూడా ఈ రెండు అమౌంట్లలో రెండుగా డివైడ్ చేస్తారు. ఒకటి సేవింగ్కి ఒకటి, తర్వాత ఇన్సూరెన్స్కి ఒకటి. సేవింగ్ ఫండ్ అనేది ఏంటిది, రిటైర్మెంట్ అయితే సేవింగ్ ఫండ్ ఒకటే ఇస్తారు.
ఇప్పుడు 10 రూపాయలకు
ఉద్యోగి ఏ కారణం చేతైనా మరణించినప్పుడు తనకు అప్పటి వరకు చేసుకున్నటువంటి సేవింగు, ఇన్సూరెన్స్ కట్ అయిన అమౌంట్, ఇన్సూరెన్స్ ఈ రెండు కలిపి చనిపోయినటువంటి ఉద్యోగికి ఇస్తారనమాట.
సేవింగ్
సో ఫస్ట్ ఏంటిదంటే ఈ 15 రూపాయలు అమౌంట్ ఉంది కాబట్టి ఈ 15 రూపాయల అమౌంట్లో నుంచి 30% వచ్చేసి ఇది వచ్చేసి ఇన్సూరెన్స్కి తీసుకుంటారు, 70% అందులో నుంచి సేవింగ్కి తీసుకుంటారు అనమాట.
సేవింగ్
సో ఇది 30:70 ప్రకారం ఉంటుంది. మీ అమౌంట్ ఎంత కట్ అయినా కూడా 30:70 ప్రకారం ఉంటుంది. సో ఇప్పుడు GIS calculation ఏ విధంగా చేస్తారో చూద్దాం.
క్యాల్కులేషన్
ఫస్ట్ GIS calculation చేయాలంటే ఆ GISకి సంబంధించినటువంటి ప్రైస్ టేబుల్ ఉంటుంది. ఈ టేబుల్ అనేది ప్రతి సంవత్సరము గవర్నమెంట్ అనేది రిలీజ్ చేస్తుంది. ఇది తెలంగాణ స్టేట్కి సంబంధించిన 2023కు సంబంధించినటువంటిది, ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించినటువంటి టేబుల్.
గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది,
2024 ప్రజెంట్ ఇంకా అందుబాటులో లేదు. సో ఇక్కడ ఇంకొకటి ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయం ఏంటిదంటే ఎంప్లాయీ ఏ మంత్లో అయితే రిటైర్మెంట్ అవుతున్నాడో ఆ మంత్కు సంబంధించిన వాల్యూని మాత్రమే మనం తీసుకోవాల్సి ఉంటుంది.
గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్మెంట్ మంత్ ఉంటుంది కదా, రిటైర్మెంట్ మంత్ని
ఆ యూనిట్స్ ఇంటూ ఆ వాల్యూని తీసుకోవాల్సి ఉంటుంది. సో GIS calculation చేయాలంటే ఈ టేబుల్ అనేది ఇంపార్టెంట్ అయినటువంటి విషయం అన్నమాట.
వాల్యూని.
సో ఈ ఎంప్లాయీ రిటైర్మెంట్ మంత్ని మాత్రమే ఉన్న యూనిట్లను మాత్రమే తీసుకోవాలి. స్టార్టింగ్లో ఎక్కువ వేల్లో ఉండేది, రాను రాను ఇది వందల్లోకి తగ్గిపోయింది, వేల నుంచి వందల్లోకి పడిపోయింది.
రిటైర్మెంట్ వాల్యూ క్యాలిక్యులేట్ నెక్స్ట్ వచ్చేసండి ఎగ్జాంపుల్ తీసుకుందాం ఒకటి.
అంటే ప్రభుత్వం దీన్ని మొత్తం వాల్యూ అనేది తగ్గించి పెట్టేసింది. ఒక ఎగ్జాంపుల్ తీసుకొని దీనికి సంబంధించిన టేబుల్ క్యాల్కులేషన్ చేస్తే ఈజీగా అర్థమవుతుంది. తద్వారా మనకి ఎంత అమౌంట్ వస్తుంది అనేది ఈజీగా అర్థమవుతుంది. ఒక ఎంప్లాయీ 1 నవంబరు 1990లో ఉద్యోగంలోకి జాయిన్ అయిన అనుకుంటే తన రిటైర్మెంట్ వచ్చేసి 29/2/2024లో తను రిటైర్మెంట్ అయితే తనకి ఎంత GIS calculation వస్తుంది. ఏ ఉద్యోగి అయినా కూడా తనకు సంబంధించిన తన డేటు వివరాలను ఇందులో నుంచి చూసుకొని దానికి తగ్గట్టుగా ఆ టేబుల్లో నుంచి వాల్యూస్ చేసుకుంటే ఎవరిది వాళ్ళకి క్లియర్గా వచ్చేస్తుంది. సో 1984 నుంచి ఫస్ట్ 1994 వరకు తీసుకోవాలి. 1994లో మనకు 10 రూపీస్ నుంచి ఒక యూనిట్కి 15 రూపీస్కి పెరిగింది కాబట్టి 1984 వరకు ఫస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు మనకు 10 రూపాయలు కట్ చేసి ఒక యూనిట్ వచ్చేది. 1994 నుంచి ఏమైందంటే ఒక్క యూనిట్కి 15 రూపాయలు కట్ చేశారు కాబట్టి అక్కడ 15 రూపాయలకు ఒక యూనిట్, అంటే 5 రూపాయలు పెంచారు, యూనిట్ మాత్రం ఒక యూనిట్గానే ఉందన్నమాట. సో ఈ విధంగా మనము దీన్ని క్యాల్కులేషన్ చేసుకుంటే మనకు వచ్చే వాల్యూ అనేది క్లారిటీగా ఉంటుంది. అంటే ఆ ఇయర్ నుంచి ఆ ఇయర్స్ తర్వాత ప్రమోషన్ వచ్చిన తర్వాత ఆ ఉద్యోగికి అమౌంట్ పెరుగుతుంది. ఒక ప్రమోషన్ వచ్చిన తర్వాత తన పే స్కేల్ మారినప్పుడు కూడా 30 నుంచి 60 రూపాయలు, 60 రూపాయల నుంచి 120 రూపాయలకు పెరిగినప్పుడు కూడా ఎలా చేస్తారనేది దీంట్లో ఉంటుందన్నమాట. ఉద్యోగి రిటైర్మెంట్ అయితే తనకు ఓన్లీ అప్పటి వరకు కట్ అయినటువంటి సేవింగ్ అమౌంట్ని మాత్రమే ఇస్తారు, దానికి ఇంట్రెస్ట్ని కలిపి ఇస్తారు, ఆ బాక్స్లో ఉన్న దాన్ని మల్టిప్లై చేసి ఇస్తారు. అనుకోని కారణాల వల్ల ఏ కారణం చేత అయినా ఉద్యోగి మరణించినాడు అనుకోండి, చనిపోతే అతనికి అప్పటి వరకు తన అకౌంట్లో జమ అయిన ఇన్సూరెన్స్, దాని ఇంట్రెస్ట్
అప్పటి వరకు తన అకౌంట్లో జమ సేవింగ్స్, దాని ఇంట్రెస్ట్ కలిపిస్తారు.
రెండు కలిపి ఉద్యోగికి సంబంధించిన వాళ్ళకి ఇస్తారనమాట. సో ఇప్పుడు ఈ సంబంధించిన చూడండి, ఫస్ట్ బాక్స్లో ఇయర్ ఉంటుంది, మనకు కట్ అయిన అమౌంట్ రూపీస్ ఉంటుంది, సేవింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేసాము, నంబర్ ఆఫ్ యూనిట్స్ ఇంటూ దాని వాల్యూ అమౌంట్ వేస్తే ఈ బాక్స్ విధంగా ఉంటుంది. ఈ విధంగానే క్యాల్కులేషన్ చేస్తారు. సో ఉద్యోగి పదవి విరమణ చేస్తున్నప్పుడు తనకు వచ్చే అమౌంట్ ఎంత, GIS calculation. So ఇందులో వచ్చేసి ఓన్లీ ఎంప్లాయీ రిటైర్మెంట్ అయినప్పుడు చూద్దాం. ఫస్ట్ నవంబర్లో తను ఉద్యోగంలోకి వచ్చాడు అనుకున్నాం కాబట్టి 1 నవంబర్ నుంచి అక్టోబర్ 1994 వరకు ఉంది. సో తను కట్టిన 20 రూపాయలకి తనకి ఎంత వస్తున్నాయి, 2 యూనిట్స్ అనేసి వస్తున్నాయి. తను కట్ అయినది 2 యూనిట్స్. ప్రస్తుతం ఇప్పుడు 15, 30 ఉంది కదా, అంతకుముందు 20 ఉండేది ఆ పాత ఎంప్లాయీస్కి. సో అందుకని 20 are 15 ఉంటుంది. సో 2 యూనిట్స్ అనేవి తనకు ఉంటుంది. తన సేవింగ్స్ వచ్చేసి ఎప్పటి వరకు ఉంటుంది, నవంబరు 1 నుంచి 1990 నుంచి అక్టోబర్, అప్పట్లో నవంబర్ నుంచి అక్టోబర్ 31 వరకు తీసుకునే వాళ్ళు, అందుకనే నేను 31 అక్టోబర్ 94 వరకు తీసుకున్నాను. ఇక్కడ తనకు వచ్చేసి ఇప్పుడు
రిటైర్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి మంత్లో ఉంది కాబట్టి మంత్ తీసుకుంటున్నాం.
ఫిబ్రవరిలో ఉంది కాబట్టి ఆ ఫిబ్రవరి వాల్యూని తీసుకుంటాం. ఎన్ని యూనిట్స్ ఉన్నాయి ఇక్కడ? 2 యూనిట్స్లు ఉన్నాయి. ఈ 2 యూనిట్స్ ఈ 18018 అనే వాల్యూ ఏంటిదంటే టేబుల్లో నుంచి తీసుకోవడం జరిగింది. ఇది మనకు టేబుల్లో ఉంటుంది ఆ వాల్యూ. దీన్ని ఇంటూ మల్టిప్లై చేస్తే మనకు ఈ అమౌంట్ వస్తుంది, 36,036 రూపీస్ వస్తుంది. మీరు ఆ టేబుల్లో చూడొచ్చు అమౌంట్, అది ఫిబ్రవరి మంత్కి సంబంధించింది. తర్వాత 94 వరకు చేసాం కాబట్టి తర్వాత 94 నుంచి మళ్ళీ అక్టోబర్ 2004 వరకు ఉంది. తను ఏంటంటే ప్రమోషన్ కానీ లేదంటే పే స్కేల్ మారడం వల్ల తన అమౌంట్ అనేది కటింగ్ అమౌంట్ అనేది పెరిగింది, 30 రూపాయలు పెరిగింది. బట్ ఇక్కడ 30 రూపాయలు పెరిగినా ఫస్ట్ 2 యూనిట్సే ఉండేవి. అమౌంట్ పెరిగినా కూడా ఇక్కడ కూడా ఎన్ని యూనిట్స్ ఉన్నాయి? 2 యూనిట్స్లే ఉన్నాయి. సో ఆల్రెడీ 30 కట్ అవుతూ అమౌంట్ మాత్రమే పెరిగింది కాబట్టి యూనిట్స్ పెరగలేదు. అందుకనే ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ నవంబర్ నుంచి దీనికి ఏం కూడా ఎక్స్ట్రా యూనిట్స్ లేవు కాబట్టి ఇక్కడ మనకి ఏ వాల్యూ రాదనమాట. యూనిట్స్ని మాత్రమే క్యాల్కులేషన్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇగో డిడక్షన్ 30 రూపీస్ అయింది కదా, ఇలా డిడక్షన్లో GIS fund అని ఉంటుంది. తర్వాత తన అమౌంట్ అనేది ఆఫ్టర్ ప్రమోషన్ కానీ పే స్కేల్ ఇంక్రీజ్ అయినప్పుడు కానీ తన అమౌంట్ ఎంత పెరిగింది? 60 రూపాయల కట్ అయింది. ఆల్రెడీ 30 కట్ అవుతుంది, ఇప్పుడు 60 కట్ అవుతుంది. అంటే ఇక్కడ ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే 30 + 60 90 కట్ అవ్వట్లేదు, ఓన్లీ 30 నుంచి 60కి పెరిగింది. అంటే ఆల్రెడీ 30 పాత కట్ అవుతుంది, దానికి ఇంకో అదనంగా ఇంకొక 30 అంటే 60 రూపాయలు కట్ అవుతుంది. అంటే ఇక్కడ ఏం చేయాలి, సేమ్ యూనిట్స్ని కూడా అలాగే తీసుకోవాలన్నమాట. ఆల్రెడీ 30కి 2 యూనిట్స్ కట్ అవుతుంది, 60 రూపాయలకి అడిషనల్గా 2 యూనిట్స్ కట్ అవుతుంది. అందుకని ఈ 60 రూపీస్లో ఈ 4 యూనిట్స్ గాను ఆల్రెడీ 2 యూనిట్స్ కట్ అయ్యాయి కాబట్టి ఈ ఎక్స్ట్రా ఏవైతే యూనిట్స్ ఉంటాయో ఆ యూనిట్స్ని మాత్రమే మనము ఇక్కడ క్యాల్కులేషన్లో తీసుకుంటాం. ఆ ఎక్స్ట్రా 2 యూనిట్స్కి ఎంత ఇప్పుడు నవంబర్ నుంచి ఉంటుంది. ఈ నవంబర్ 1, 2004 నుండి అక్టోబర్ 2013 వరకు ఉంటుంది. ఇక్కడ ఏ ఇయర్ అయినా తీసుకోవచ్చు, మీరు ఫైనాన్షియల్ ఇయర్ మనకి ఇచ్చిన టేబుల్ ప్రకారం ఏది ఇస్తే అది తీసుకోవచ్చు. ఓల్డ్కి సంబంధించి చేస్తున్నాం కాబట్టి నేను అక్టోబర్ గానీ కన్సిడర్ చేస్తున్నాను. ఇక్కడ ఎక్స్ట్రా 2 యూనిట్స్కి ఆ 2004 సంవత్సరంలో ఎంత వాల్యూ ఉంది టేబుల్లో అనేది చూశాను. అక్కడ 4677 వాల్యూ ఉంది. ఈ వాల్యూ బాక్స్లో ఉన్న వాల్యూని తీసుకొని మల్టిప్లై చేస్తే 9354 రూపీస్ అమౌంట్ వచ్చింది. తర్వాత వచ్చేసి నవంబర్ 2013 నుంచి అక్టోబర్ 2000 వరకు తీసుకున్నాం. ఇక్కడ 120 రూపీస్ ఉంది. ఇక్కడ ఎందుకు అక్టోబర్ తను రిటైర్మెంట్ అయ్యింది మాత్రం ఫిబ్రవరి, బట్ ఇక్కడ ఇయర్ ఫైనాన్షియల్ ఇయర్ లాగా తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను. ఇక్కడ 120 రూపీస్ కట్ అవుతుంది 2013. ఇక్కడ మాత్రం తీసుకోవడం మాత్రం ఫిబ్రవరి 2024 వరకే తీసుకున్నాను, ఎందుకంటే ఆ ఉద్యోగి ఫిబ్రవరి 2024లో రిటైర్మెంట్ అయ్యాడు కాబట్టి. ఇక్కడ 120 రూపాయలు కట్ అవుతుంది. సో ఆల్రెడీ 60 రూపాయలు కట్ అయింది. ఎక్స్ట్రా 60 రూపాయలకి ఎన్ని యూనిట్స్ వస్తాయి అనేది క్యాలిక్యులేషన్ చేసుకుంటాం. సో ఆల్రెడీ తనకి పైన 2 తర్వాత 2 4 అయిపోయినాయి కాబట్టి ఇంకా మిగిలినవన్నీ మొత్తం 120కి 8 యూనిట్స్ అంటే రిమైనింగ్ 4 యూనిట్స్. ఆ 4 యూనిట్స్ తన మొత్తం యూనిట్స్ కూడా ఇప్పుడు 120 రూపాయలకి 8 యూనిట్స్ కావాలి. పైన 2, ఈ 60 రూపీస్కి 2, 4, ఇప్పుడు ప్రజెంట్ 4, మొత్తం 8 యూనిట్స్ సరిపోయాయి. ఇప్పుడు ఆ ఉద్యోగికి వచ్చిన అమౌంట్ మొత్తం కలిపి ఈ బాక్స్లో లాస్ట్ ఫైనల్ అమౌంట్ ఉన్న బాక్స్లో కలిపి యాడ్ చేసుకుంటే తనకి ఎంత వస్తుందనేది తెలిసిపోతుంది. సో 4 యూనిట్లకు 1460, ఇది కూడా నేను 2013 ఉన్నటువంటి వాల్యూ ఫిబ్రవరి వాల్యూ తీసుకున్నాను. దానికి 5840 రూపీస్ వచ్చింది. ఇప్పుడు ఎంత అమౌంట్ క్యాలిక్యులేషన్ చేస్తే 51,230 రూపీస్ వస్తుంది. సో ఇది ఎంప్లాయీ రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చే అమౌంట్. సో అదేవిధంగా ఎంప్లాయీ చనిపోతే ఏ విధంగా వస్తుంది అనేది దీనికి చిన్న వీడియో ఉంటుంది, ఒక 1 మినిట్లో చూడండి. వీడియో యూస్ఫుల్ ఉంటే ఒక లైక్ చేయండి. Thank you.